APTS అప్డేట్స్కి స్వాగతం. ఇటీవల తెలంగాణ సర్కార్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇది తెలుసుకునే ముందు ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మరిన్ని ఎన్నో అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాపై విధి విధానాలను పరిశీలించేందుకు ఒక కమిటీని ఏర్పాటు చేసింది. డిప్యూటీ సీఎం అయిన విక్రమార్కతో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. గత ప్రభుత్వం కంటే భూస్వాములు ఎక్కువగా లాభపడుతున్నారనే ఉద్దేశంతో ఈ కమిటీని ఏర్పాటు చేసింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 రూపాయల రైతు బంధు కింద ఇచ్చేది. దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం 15,000కి పెంచింది. ఉన్న రైతులకి రైతు భరోసా అందించాలా లేదా PM Kisan scheme Yojana కింద అదే గైడ్లైన్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేయాలా అని ఆలోచిస్తుంది. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.